Hello friends, welcome back to our channel. Aippasi మాసం పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో వార్షికంగా నిర్వహించే అన్నాభిషేకం తంజావూర్ పెరువుడయార్ ఆలయంలో అక్టోబర్ ఇరవై ఎనిమిది శనివారం మధ్యాహ్నం ఈ ఆచారం ఉత్సాహంగా జరిగింది. భక్తులు ఉదారంగా వెయ్యి కిలోల బియ్యం, ఏడు వందల యాభై కిలోల కూరగాయలు మరియు నూట యాభై కిలోల పండ్లు అందించారు. దీన్ని అనుసరించి పదమూడు అడుగుల ఎత్తున్న పెరువుడయార్ దేవతకు ముందుగా సిద్ధం చేసిన హంసతో అభిషేకం జరిగింది. దీన్ని అనుసరించి ఉసిరి, బీట్రూట్, క్యారెట్, వంకాయ, క్యాబేజ్, ముల్లంగి, పరంగికై, బంగాళదుంప, యాపిల్, నారింజ, పైనాపిల్, అరటి, పుచ్చకాయ మరియు వివిధ రకాల పండ్లు, పువ్వులతో అలంకరించబడిన పెరువుడయార్ ఆలయానికి హంసను సమర్పించారు. ఈ వేడుకలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. సాయంత్రం అలంకారాలను తొలగించి భక్తులకు పంచారు. సాధారణంగా సాయంత్రం నిర్వహించే ఆచార అన్నాభిషేక కార్యక్రమం శనివారం రాత్రి చంద్రగ్రహణం కారణంగా మళ్లీ షెడ్యూల్ చేయాల్సి వచ్చింది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల మధ్య అన్నాభిషేకం, భక్తుల అలంకారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం చంద్రగ్రహణాన్ని పురస్కరించుకుని రాత్రి ఎనిమిది గంటలకు అర్ధజామ పూజ నిర్వహించారు. తంజావూర్ మరియు కుంభకోణంతో సహా వివిధ శివాలయాలలో పోల్చదగిన సంఘటనలు జరిగాయి. అరియలూర్ జిల్లా గంగైకొండ చోళపురంలోని ప్రముఖ శ్రీ బృహదీశ్వర ఆలయంలోని శివలింగానికి శనివారం అభిషేకం నిర్వహించారు. సాయంత్రం మహాదీపారాధన జరిగింది. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నాభిషేకం కోసం తయారు చేసిన అన్నాన్ని భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేశారు. రాజరాజ చోళుడి గౌరవార్థం వెయ్యి ముప్పై ఎనిమిదవ సత్యవిజ పదకొండవ శతాబ్దపు పెద్ద దేవాలయంలోని ప్రధాన దేవతలైన పెరువుడయార్ మరియు పెరియ నాయగికి ప్రత్యేక అభ్యంగనతో స్మరించబడింది. ఐపాసి మాసంలో రాజు జన్మ నక్షత్రమైన శతయం రోజున వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.